భక్తులారా, ఈ సృష్టిలో కైలాసం, వైకుంఠం, గోలోకం అన్నీ దైవనివాసాలే. కాని వాటన్నింటికంటే అత్యంత పవిత్రమైన మూల ప్రకృతే నివసించే దివ్యలోకం ఏదో తెలుసా? అదే మణిద్వీపం. పరమేశ్వరుడే స్వయంగా భక్తులకు తెలిపిన ఈ మహారహస్యం. మణిద్వీపం అనేది పద్నాలుగు లోకాలపైన సర్వలోకంలో ఉన్న దివ్యస్థలం. ఈ మణిద్వీపం చుట్టూ అమృత సముద్రం ప్రవహిస్తూ ఉంటుంది. దాని లోపలికి ప్రవేశించాలంటే పదహారు ప్రాకారాలను దాటాలి. మొదటిది ఇనుప ప్రాకారం, తరువాత కంచు, రాగి, సీసం, పంచలోహం, వెండి, బంగారం. ఆ తరువాత తొమ్మిది రత్నమయ ప్రాకారాలు: పుష్యరాగం, పద్మరాగం, గోమేధికం, మరకతం, వజ్రం, వైఢూర్యం, ఇంద్రనీలం, ముత్యం, నవరత్న ప్రాకారాలు. ఈ అన్నింటికీ కేంద్రంగా ఉండేది చింతామణి గృహం. అక్కడ అమ్మవారు పంచబ్రహ్మ సింహాసనంపై విరాజిల్లుతారు. ఆ గృహంలో నాలుగు దివ్య మండపాలుంటాయి: శృంగారమండపం, ముక్తిమండపం, జ్ఞానమండపం మరియు ఏకాంతమండపం. కాని పరమేశ్వరుడు చెప్పిన అసలైన రహస్యమేంటంటే, ఈ మణిద్వీపం బయట ఎక్కడో కాదు, ప్రతి భక్తుని హృదయంలోనే ఉంది. భక్తి, శ్రద్ధ, శుద్ధమైన మనస్సుతో మనం మన హృదయాన్ని దర్శించగలిగితే అక్కడే అమ్మవారి దివ్య సన్నిధిని అనుభవించగలము. ఈ మణిద్వీప వర్ణనను శ్రద్ధగా వినడం, చదవడం వల్ల వాస్తుదోషాలు తొలగిపోతాయి, మనసుకు శాంతి లభిస్తుంది, ఆధ్యాత్మిక పురోగతి కలుగుతుంది మరియు చివరికి మోక్షమార్గం సులభమవుతుంది. అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ దివ్య సందేశాన్ని మీ జీవితంలో నిలుపుకోండి. నమస్తే.